ముప్పది మూడవ అధ్యాయము రాసక్రీడాభివర్ణనము. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిత్ మహారాజా, ఈ విధముగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మృదుమధుర వచనములకు గోపికలు ఎల్లరూ సంతోషముతో పొంగిపోయిరి. ఆ మహానుభావుని సాంగత్యముతో మాటలతో వారి విరహ తాపములు పూర్తిగా చల్లారెను. వారి మనోరథములు ఈడేరెను. స్త్రీరత్నములైన గోపికలు పరస్పరము చెట్టపట్టాలు వేసుకుని ఒకరి భుజములపై మరి ఒకరు చేతులు వేసుకుని పరమప్రీతితో నుండిరి. తనవలే రసజ్ఞులై ఉత్సాహముతోనున్న ఆ గోపాంగనలతో కూడి గోవిందుడు రాసక్రీడను ప్రారంభించెను. యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుని తోడను మండలాకారముననున్న గోపికల తోడను రాసోత్సవము కొనసాగెను. అప్పుడు పరమాత్ముడైన శ్రీకృష్ణుడు చిత్రముగు రీతిలో పలు ఆకారములను దాల్చెను. పెక్కుమంది కృష్ణులుగా మారెను. పిదప ఆ స్వామి ప్రతి ఇద్దరు గోపికల మధ్య తానొకడై వారి భుజములపై తన చేతులు వేయుచు రాసలీలలను నెరపెను. ఆ రాసక్రీడలు గోపికా కృష్ణుల మధ్య పలు విధములైన ముఖభంగిమలతో, కంఠాశ్లేషములతో, హస్త విన్యాసములతో, పాద విక్షేపములతో వైభవోపేతముగా విరాజిల్లెను. ఆ సంతోష సమయమున ప్రతి గోపికయు కృష్ణప్రభువు తనతోడనే కూడియున్నాడని భావించుచు ఆనందమున మునిగి తేలుచుండెను. అప్పుడు ఇంద్రాది దేవతలు తమ పత్నులతో కూడి ఆకాశమున శతాధికముగానున్న విమానముల యందు విరాజిల్లుచు ప్రతిక్షణము కుతూహలము కుతూహలమును పెంచుచున్న ఆ మనోహర దృశ్యములను తిలకించుచు పులకించిపోవుచుండిరి. దేవకీసుతుడైన సుతుడైన శ్రీకృష్ణ భగవానుడు తరుణీమణుల మధ్య విలసిల్లుచు తలుకులీనుచున్న సువర్ణమణుల మధ్య రాజనీలమణివలె విరాజిల్లుచున్నవాడై నయనానందకరముగా శోభిల్లుచుండెను. గోపికలు కృష్ణప్రభువుతో కూడి నెరపుచున్న రాసలీలలు అత్యద్భుతములు. అప్పటి వారి పాద విన్యాసములు దర్శనీయములు. హస్త విక్షేపము విక్షేపములు మనోజ్ఞములు మనోజ్ఞములు చిరునవ్వుల సింగారముల చూడముచ్చటైనవి. కనుబొమ్మల విలాసములు హృదయంగములు హృదయంగమములు అటునిటు కదులుచున్న నడుముల ఉయ్యారములు ప్రశంసార్హములు. వక్షస్థలంపై పమిటల జారు జారువాటులు మానసోల్లాసములను గూర్చునట్టివి. చెక్కిళ్లపై ప్రతిఫలించుచున్న మణికుండలముల మిలమిలలు వర్ణనాతీతములు. వారి ముఖములపై విలసిల్లుచున్న స్వేద కణములు మంచు బిందువుల వలె మిలమిలలాడుచుండెను. అప్పుడు వారి కొప్పులు వీడిపోవుచుండెను. కటిసూత్రముల ముడులు సడలిపోవుచుండెను. గానాలాపములనొచ్చుచు శ్రీకృష్ణునితో కూడి నృత్యములనొచ్చుచున్న గోపికలు మేఘమండలము మధ్య మెరుపు తీగ వలె తేజరిల్లుచుండిరి. ఒకానొక గోపిక కృష్ణుని కంఠముతో కలిసి పాడెను. ఆవిడ కన్నయ్య రాగముతో కలిసి పాడకుండా ఉచ్చైస్వరముతో గానము చేసెను. అప్పుడాయన సంతోషించి బాగు బాగు అనుచు ఆమెను మెచ్చుకొనెను. వేరొక గోపిక అదే రాగమును ధ్రువతాళమున పాడెను. దానిని కూడా ఆ స్వామి ఎంతయో కొనియాడెను. మరి ఒక గోపాంగన రాసలీలా నృత్యమునర్చుచు మిగులు అలసిపోయెను. అప్పుడు ఆమె ముంజేతి కంకణములు కొప్పున అలంకరించుకొనిన పూలమాలలు జారిపోవుచుండెను. ఆ సమయమున మిగుల బడలియున్న ఆ గోపిక తన ప్రక్కనే ఉన్న శ్రీకృష్ణుని భుజమును తన చేతితో పట్టుకొనెను.
మంచి గంధపు లేపనములతో ఒప్పుచున్న శ్రీకృష్ణుని బాహువు కలువల సువాసనలను వెదజల్లుచుండెను. శ్రీకృష్ణుడు తన మృదు హస్తమును ఒక గోపిక భుజముపై వేయగా ఆ కర సుఖస్పర్శకును దాని పరిమళముల గుబాలింపులకు పులకించిపోవుచు ఆమె పారవశ్యములో ఆ ప్రభువును ముద్దాడెను. ఒక గోపిక నాట్యము చేయుచుండెను. అప్పుడు కదలాడే కుండలముల కాంతులు తన గండ స్థలములపై ప్రతిఫలించుచుండగా ఆమె మనోహరముగానున్న తన చెక్కిలితో ఆ కృష్ణ ప్రభువు యొక్క చెక్కిలిని స్పృశించెను. అందులకు ఆ స్వామి తన తాంబూల చర్వితమును ఆమెకు ప్రసాదించెను. ఒక గోపకాంత హాయిగా గానము చేయుచు చక్కగా నృత్యము చేయుచుండగా ఆమె ధరించిన కాలి ఎందలి సవ్వడులు మొలనూలు యొక్క సన్నని ధ్వనులు మృదుమధురముగా నినదించుచుండెను. అంతటా బాగుగా అలసిపోయి ఉన్న ఆ గోపిక శ్రీకృష్ణుని యొక్క సుఖకరముపై సుఖకరమైన చల్లని కరకమలములను తన వక్షస్థలమున చేర్చుకుని హాయిని పొందెను. లక్ష్మీదేవికి ప్రాణవల్లభుడైన శ్రీహరిని శ్రీకృష్ణుని తమ ప్రియునిగా పొందిన గోపికలు ఎంతయో భాగ్యశాలినులు. అంతేకాదు, ఆ స్వామి యొక్క కౌగిలి సుఖములను నోచుకుని వారి అదృష్టమే అదృష్టము. అట్టి గోపవనితలు ఆ ప్రభువును బహుదా కొనియాడుచు రాసలీలా విహారములు సలిపిరి. పరీక్షిత్ మహారాజా, ఆ రాసలీలా విహారములయందు గోపవనితలు కృష్ణ భగవానునితో కూడి సంతోషముతో నృత్యములు నర్చిరి. అప్పుడు వారి ముఖములు కర్ణములయందు అలంకృతములైన కలువలతో చూడముచ్చట గొలిపిడి ముంగురులతో చెక్కిళ్లపై గల స్వేద బిందువులతో శోభిల్లుచుండెను. వారి యొక్క ముంజేతి కంకణముల గలగలలు, కాలి అందెల రవములు ఆ నాట్యమునకు వాద్యములు కాగా మధుర ఝుంకారములను ఆలపించుచున్న తుమ్మెదల గాయకులుగా ఆ రాసలీల రసవంతముగా రంజిల్లుచుండెను. అప్పుడు ఆ గోపికల యొక్క కేశముల యందలు కేశముల యందు అలంకృతములైన పూలమాలలు చెదరి జారిపోవుచుండెను. తాళగతులకు అనుగుణముగా కొనసాగుచున్న పాద విన్యాస వైభవములకు తలు తలులోపుచుండగా ఆ పుష్పములు జారి వారి కోమల పాదములకు పుష్పాంజలిని సమర్పించుచుండెడు సమర్పించుచుండెను. ఆ రమారమణుడు శ్రీకృష్ణుడు సుందరీమణులైన గోపికలతో కూడి బిగి బిగి కౌగిలి కౌగిలింతలతో, కోమల కరస్పర్శలతో, మువ్వంపు చూపులతో, ప్రేమ వీక్షణములతో, మిగుల విలాస శోభితములైన దరహాసములతో క్రీడించుచు నిర్వికారుడై ఒక పసిబాలుడు తన ప్రతిబింబములతో ఆడుకొనినట్లుగా రాసలీలలను నెరపెను. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుని అంగస్పర్శతో గోపికల యొక్క ఇంద్రియములన్నీయును పరమానందములో మునిగి పరవశించిపోవుచుండెను. వారి కేశబంధములు సడలిపోవుచుండెను. పూలమాలలు ఆభరణములు అస్తవ్యస్తములగుచుండెను. అట్టి స్థితిలో వారు తమ కేశములను గాని వస్త్రములను గాని కంచుకములను రవికెలను గాని వెంటనే ఎప్పటివలె సవరించుకొనలేకుండిరి. గోపికా కృష్ణుల యొక్క మనోజ్ఞములైన రాసక్రీడలను గాంచి దేవాంగనలును భగవంతుని కలయికను కోరి మోహమున మునిగిరి. నక్షత్ర గణములతో చంద్రుడును చంద్రుడును ఆ దృశ్యములను వీక్షించుచు సంభ్రమాశ్చర్య చకితుడగుచుండెను. శ్రీకృష్ణుడు ఆత్మారాముడు అయినప్పటికీ గోపికల సంఖ్యను బట్టి తానును అన్ని రూపములను దాల్చి వారితో క్రీడించుచు తన లీలలను ప్రదర్శించెను.
పరీక్షిత్ మహారాజా, చాలాసేపు నృత్య గానాదులతో రాస క్రీడలను నెరపియున్నందున గోప వనితలు మిగులు అలసిపోయిరి. అప్పుడు కరుణాళువైన శ్రీకృష్ణుడు సుఖావహమైన తన కరకమలముతో ప్రేమపూర్వకముగా వారి ముఖములను తుడిచి బడలికలను పోగొట్టెను. గోపికలు శ్రీకృష్ణుని కోమలమైన కరస్పర్శచే పరమానంద భరితులై ఉండిరి. మెరయుచున్న బంగారు కుండలముల కాంతులను అందములను చిందించుచున్న ముంగురుల వన్నెలను వారి చెక్కిళ్లపై ప్రతిఫలించుచుండెను. అట్టి గండస్థలముల నిగనిగలతోనూ అమృతము వలె ఆనందదాయకములైన దరహాసములతోడను మధుర వీక్షణములతోనూ వారు ఆ కృష్ణప్రభువును సంతోషపరచుచుండిరి. అప్పుడు ఆ గోపకాంతలు ఆ స్వామి యొక్క పవిత్ర లీలా వైభవములను కొనియాడుచు గానము చేయసాగిరి. వప్రక్రీడతో వప్రక్రీడ అంటే ఏనుగులు మున్నగునవి తమ దంతములతో భూమిని నదీ తటములను పెల్లగించెడి ఆట. ఆ క్రీడతో అలసిపోయిన గజరాజు ఆడు ఏనుగులతో కూడి నదీ జలంలో ప్రవేశించునట్లు రాసక్రీడలతో మిగులు అలసిపోయి సొలసియున్న శ్రీకృష్ణుడు గోపకాంతలతో కూడి తమ బడలికలను తొలగించుకొనుటకై యమునా నదీ జలములోనికి దిగెను. అప్పుడు గోపికల అంగముల రాపిడిచే శ్రీకృష్ణుని మెడలోని పూలమాలలు మిగులు నలిగి వారి వక్షస్థలముల యందలి కుంకుమల స్పర్శ స్పర్శ సంసర్ సంస్పర్శచే రాగరంజితములై ఉండెను. వాటి పరిమళములకు ఆకర్షితములైన తుమ్మెదలు గంధర్వగానము వలె మధుర జుంకారములనర్చుచు వారిని అనుసరించుచుండెను. జలక్రీడా సమయమున గోపికలు ఆత్మారాముడైన శ్రీకృష్ణునిపై చిరునవ్వుల పువ్వులను రువ్వుచు అనురాగ వీక్షణములను కృమ్మరించుచు జలములను చిమ్ముచు ఆ ప్రభువును ఆనందమున ఓలలాడించిరి. ఆ స్వామియు అట్లే వారిని సంతోష సాగరమున తేలియాడజేయుచుండెను. అప్పుడు ఆకాశమునందు విమానములలోనున్న దేవతలు వారిపై పువ్వులను వర్షించుచు ఆ ప్రభువును సమ్మానించుచుండిరి. ఆ ఆనందహేళలో శ్రీకృష్ణుడు గజరాజు వలె వారితో జలక్రీడా విహారములను నెరపెను. జై శ్రీహరి. తుమ్మెదల చేతను గోపాంగనలతోడను పరివృతుడైయున్న శ్రీకృష్ణుడు ఆడు ఏనుగులతో కూడి మదధారలతో ఒప్పుచున్న మత్త గజము వలె నదీ తీరమునందలి ఉపవనమున ప్రవేశించి అందు సంచరింపసాగాను. అప్పుడు జలస్థలముల యందలి పువ్వులు సువాసనలను వెదజల్లుచుండగా వాటి మీదుగా వీచుచున్న చల్లని మందమారుతములు అంతటను వ్యాపించుచు వారికి హాయిని కూర్చుచుండెను. గోపికా కృష్ణులు ధరించిన పూలమాలల పరిమళములకు ఆకర్షితములై తుమ్మెదలు వారి వెంట తిరుగుచుండెను. పరీక్షిత్ మహారాజా, ఆ శరత్కాల రాత్రులు అంతటను పండు వెన్నెలలను ప్రసరింపజేయుచుండెను. అవి కావ్యమునందు శరత్కాలమును వర్ణించిన సరస సామాగ్రితో ఒప్పుచు మనోరంజకముగా అలరారుచుండెను. అట్టి సుఖావహములైన రాత్రులయందు సత్య సంకల్పుడు జితేంద్రియు అయిన శ్రీకృష్ణుడు తనను అనురాగముతో మురిపించుచున్న యువతీ లలామల యువతీ లలామలతో కూడి ఆ ఉపవనమున సంతోషముతో విహరింపసాగెను.
పరీక్షిత్ మహారాజు ఇట్లు నుడివెను. శుకమహర్షి, జగన్నాథుడైన శ్రీహరి శ్రీకృష్ణుడు తన యంశయైన బలరామునితో కూడి అధర్మమును రూపుమాపుచు ధర్మ పరిరక్షణకై అవతరించెను గదా. మహాత్మా, శ్రీకృష్ణుడు ధర్మమును నిర్దేశించువాడు, ధర్మమును నడుపువాడు, అంతేకాదు ధర్మస్వరూపుడు, సత్కర్మలను నెరపుచుండు నెరపుచుండువాడు. ధర్మమును బోధించుటకును దానిని పరిరక్షించుటకును కారుణ్యముతో భూతలమును అవతరించినవాడు గదా. అట్టి పరమపురుషుడు పరసతులతో కూడియుడు కూడియాడుట ధర్మ విరుద్ధము గదా. ఆప్తకాముడైన ఆ పురుషోత్తముడు ఇట్టి నింద్యమైన కార్యమునకు పాల్పడుట ఏపాటి ధర్మము? దయతో నా ఈ సంశయమును తొలగింపుము. శ్రీ శుకుడు ఇట్లు వివరించెను. మహారాజా, సర్వసమర్థులైన తేజోమూర్తులు అలౌకిక దృష్టితో ధర్మ విరుద్ధములగు సాహస కృత్యములను నెరపుచుండు నెరపుచుండుట అచ్చటచ్చట కనబడుచుండును. అయితే లౌకిక దృష్టితో చూచిన వారికి అవి ధర్మ విరుద్ధములుగా తోచవచ్చును. కానీ అందులో దోషారోపణలకు ఆస్కారమే ఉండదు. ఎలయన అగ్నిహేయములు అహేయములు అగు పదార్థములను అన్నింటినీ భక్షించుచున్నను ఆయనకు ఎట్టి మాలిన్యము అంటుటలేదు కదా. తేజోమూర్తుల శక్తి సామర్థ్యములు కూడా అట్టివే. సామాన్యుడు సమర్థుడు కానివాడు ఇట్టి కార్యమును గూర్చి మనస్సులో కూడా సంకల్పింపరాదు. మూర్ఖత్వముతో అట్లు చేసినచో అతడు అతడు నశించుట తథ్యము. సర్వేశ్వరుడైన శంకరుడు సముద్రము నుండి పుట్టిన హాలాహల విషమును పానము చేసినట్లు అసమర్థుడు చేసినచో తత్క్షణమే అతడు భస్మమగును. పరీక్షిత్ మహారాజా, పరమేశ్వరుడు మొదలగు వారు సర్వసమర్థులు. వారు పలికిన మాటలు సర్వదా సత్యములే, అవి అనుసరింపదగినవే. కానీ వారి ఆచరణములు మాత్రము అప్పుడప్పుడు మాత్రమే అనుసరింపబడును. కనుక బుద్ధిమంతుడు వారి ఉపదేశములకు అనుగుణముగా అను ఉన్న ఆచరణములను ఆచరణలను మాత్రమే అనుసరించును. మహారాజా, దేహాత్మాభిమానము లేని వారు అహంకార రహితులై ఉందురు. వారు వనర్చడి శుభకర్మల వలన వారికి సంసార బంధమైన లౌకికమైన స్వప్రయోజనము ఏమాత్రమూ ఉండదు. అశుభ కర్మలను కర్మల వలన ఎట్టి హానియూ కలుగదు. వారు చేయునట్టి శుభాశుభ కర్మలన్నీ లోకోప లోకోపకారార్థమే. ఎలయన అట్టి మహానుభావులు స్వార్థములకును అనర్థములకును అతీతులయుందురు. వారికే కుశలాకుశల కర్మ ప్రయుక్తములైన సుఖ దుఃఖాది సంబంధములు లేనప్పుడు పశుపక్ష్యాదులు, మానవులు, దేవతలు మొదలగు చరాచర జీవులకు ఏకైక స్వామి అయిన ఆ పరమాత్ముని శ్రీకృష్ణుని విషయమున ఇది శుభము, ఇది అశుభము అని ఇక చెప్పవలసినది ఏముండును? మహాత్ములైన మహాత్ములైన సనకసనందనాది మహామునులు ఆ శ్రీహరి శ్రీకృష్ణుని పాద పద్మముల రేణువులు సేవించుట వలన పరమానందభరితులగుదురు. జై శ్రీహరి. వారు ఆ స్వామి అనుగ్రహము చే లభించిన యోగశక్తి ప్రభావమున సమస్త కర్మ బంధముల నుండి విముక్తులగుదురు. పిదప వారు లౌకికమైన వ్యవహారములకు అతీతులై మసులుకొనుచు ఉందురు.
తన పాదరేణువుల స్పర్శ చేతనే మహాయోగులకును ముక్తిని ప్రసాదించునట్టివాడు తన ఇచ్చచే దేహమును స్వీకరించి అవతరించినట్టి ఆ ప్రభువునకు శ్రీకృష్ణునకు కర్మబంధము ఎట్లుండును? సర్వసాక్షియగు భగవానుడు గోపిల గోపికలకు వారి భర్తలకు మాత్రమే గాక సకల ప్రాణులకు కూడా అంతర్యామి అయి ఉన్నాడు. ఆయన ఈ లోకమునందు తన లీలలను నెరపుటకై దేహమును స్వీకరించెను. పరమేశ్వరుడు సకల ప్రాణులను అనుగ్రహించుట కొరకే మానవ దేహమును ధరించెను. కావున ఆ దేహమునకు తగినట్టి లీలనే ప్రకటించును. అట్టి లీలా వైభవములను విన్నవారు భగవత్పరాయణులు అగుదురు. గోకుల వాసులకు జనులకు శ్రీకృష్ణుని ఎడల దోషబుద్ధి కలుగనే లేదు. ఎలనన ఆయన యోగమాయచే మోహితులైన వారికి తమ తమ భార్యలు తమ ప్రక్కనే ఉన్నట్లు తోచెను. ఇంతలో బ్రహ్మముహూర్తము ఆయను. వసుదేవుని కుమారుడగు శ్రీకృష్ణుడు తనకు ప్రీతిపాత్రులకు గోపికలు వెళ్ళుటకు అనుమతినిచ్చెను. కానీ ఆయనను విడిచి వెళ్ళుటకు వారి మనస్సులు మనస్సులు ఒప్పకున్నను ఆ ప్రభువు ఆజ్ఞ మేరకు తమ తమ ఇండ్లకు వెళ్ళిరి. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు వ్రజభామినులతో నెరపిన ఈ రాసలీలను గూర్చి పదే పదే శ్రద్ధగా వినినవారు, వాటిని ప్రస్తుతించిన వారు ఆ పరమాత్ముని పాద పద్మములపై ప్రగాఢమైన భక్తికి నోచుకుందురు. తత్ప్రభావముచే వారు తమ జీవిత కాలమున జితేంద్రియులు అగుదురు. అతి శీఘ్రముగా కామ వికారాది హృద్రోగముల నుండి విముక్తులగుదురు. జై శ్రీహరి.